హాయ్ అండి. ఇక్కడ కనిపించే వాళ్ళంతా కూడా విడుములకు వచ్చిన వాళ్ళేనండి. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీల కోసం వచ్చి ఇక్కడ వంటలు కూడా చేసుకుని తినేస్తున్నారు. మేము కూడా లంచ్ టైం అయిపోయింది కదా అనేసి బయట నుంచి అయితే తెప్పించేశారు మా నాన్నగారు. ఇంకా మేము తినేస్తున్నామండి. ఇంకా మాకు హోటల్ నుంచి అయితే వెరైటీస్ ఏముంటాయిలేండి పెద్దగా, ఇవే ఉన్నాయి. దొండకాయ ఫ్రై, పప్పు. దొండకాయ అయితే సరిగా ఉడకలేదులేండి, కొద్దిగా పర్లేదు టేస్ట్ వరకు అయితే నాకు బాగానే అనిపించింది. విడిముళ్ళు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సాయంత్రం అయిపోతుంది స్వామి వెళ్ళేసరికి. ఇంకా మొత్తం అంతా బాగానే జరిగిందండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఫీలు. మా మేనకోడలు కూడా సూపర్ అని చెప్తాను నేను అనేసి అని చెప్పింది. పక్కనే తోట ఉందండి, ఆ పక్కన తోట చూడడానికి వెళ్ళాము. ఈ పక్కన ఇవి కనిపించేవి గడ్డి అనుకుంటున్నారు కదా, గడ్డి కాదండి, అదేదో నారు వేశారంట. మేమేమో తొక్కుకుంటా ఫోటోలు గంట దిగేసాం, కానీ తర్వాత వాళ్ళు వచ్చి తిట్టేసరికి అందరూ వెళ్ళిపోయాము. గులాబీ తోట, ఇక్కడ మా మేనకోడలు అయితే గులాబీలు కోస్తూ ఉంది. ఇంకొక చిన్న మేనకోడలు అయితే నాకు ఫోటో షూట్ తీస్తాననేసి నా ఫోన్ అడుగుతూ ఉందన్నమాట. దీనికి కొద్దిగా స్టైల్ ఎక్కువేలేండి నాకులాగే. ఇక్కడ చూసారు కదా, ఇదే నారు, చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇది ఏంటంటే మాలలో కడతారంటండి దేవుడికి, అది ఆ నారు అనమాట. ఇంకా మొత్తానికైతే ఫైనల్గా ఇంకా స్వామి వాళ్ళు వెళ్ళే టైం కూడా వచ్చేసింది. ఇంకా వాళ్ళు గ్రూప్ ఫోటోలు అయ్యి దిగేసి ఇంకా కొబ్బరికాయలు కొట్టుకొని ఎక్కేస్తున్నారు ఒక్కొక్క స్వామి. మా స్వామి కూడా ఎక్కేశారండి. చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో వీడియో అంతా కామెంట్ చేయండి. షార్ట్ వీడియోలు కానీ ఈ వీడియో కానీ ఎలా అనిపించిందో కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మన స్వామి ఎక్కుతున్నారు ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.